రాష్ట్ర కమిటీ ఏదైతే మన్యం బంధుకు పిలిపిస్తారో ఆదివాసీ సంఘాలకి సిపిఎం పార్టీ పూర్తి మద్దతు తెలియజేస్తా ఉంది ఈ రోజు ఎన్నికల ముందు అయితే హామీలు ఇచ్చారు ఈరోజు ఎన్నికల ముందు హామీలు నెరవేర్చాలనేసి గిరిజన సంఘాలు బంద్ నిర్వహిస్తా ఉన్నారు సిపిఎం పార్టీగా మెయిన్ డిమాండ్ చేసేది ఏజెన్సీ ప్రాంతాల్లోని ఉద్యోగాలు కూడా స్థానిక గిరిజనులకే ఇవ్వాలి అట్లానే ఉపాధ్యాయ పోస్టును కూడా స్థానిక గిరిజనులకి ఇవ్వాలనేసి పార్టీగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం అంతేకాదు ఈ ప్రాంతంలోని ఐటీడీఏ పరిధిలో ఉన్న ఉద్యోగాలు కూడా స్పెషల్ డిఎస్సీ ద్వారా స్థానిక గిరిజనులకు ఇవ్వాలనేసి డిఎస్సీ ఏదైతే జనరల్ డిఎస్సి కాకుండా ఏజెన్సీ ప్రాంతంలోని గిరిజనులకి స్పెషల్ డిఎస్సీ తీసి ఆ విధంగా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న ఉద్యోగ పోస్టులు ఏవైతే ఉన్నాయో స్థానిక యువతకి పార్టీగా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం గిరిజన డిఎస్సి సాధన కమిటీ పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా మన్యం బంద్ జరుగుతూ ఉంది ఈ బంద్ ప్రధాన ఉద్దేశం ప్రభుత్వ నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఆ నోటిఫికే ఇచ్చిన మెగా డిఎసీ లోని గిరిజనులకు తీవ్రమైన అన్యాయం జరుగుతూ ఉంది కాబట్టి గిరిజనులకు ప్రత్యేక డిఎస్సి ద్వారా ఉద్యోగాలు భర్తీ చేయమన్నది ప్రధానంగా కోరుతూ అలాగే చంద్ర ఎన్నికల ముందు చంద్రబాబు గారు జీవో నెంబర్ త్రీ రద్దు మీకు ప్రత్యేక జీవో తీసుకొచ్చి మీ ఉద్యోగాలు మీకే అందించే విధంగా చర్యలు చేపడతామన్నారు ఆ సమస్య వాటిని అమలు చేయమని అలాగే ఈ ఉద్యోగాలన్నీ ఈరోజు డిఎస్సి తీయటం వల్ల జనరల్ డిఎస్సిలు తీయటం వల్ల అతన్ని తగ్గిపోయినాయి కాబట్టి గిరిజన ప్రాంతంలో ఉన్న నూటికి నూరు శాతం ఉద్యోగాలన్నీ స్థానిక గిరిజనులు ఇచ్చే విధంగా గిరిజన స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి గిరిజనులతోనే భర్తీ చేయాలి జనరల్ డీఎస్సీలోని గిరిజను ఉద్యోగాలు కలపొద్దన్నది అన్నది కోరుతూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్త బంద్ జరుగుతోంది కాబట్టి ఈ అందరూ సహకరిస్తా ఉన్నారు ఆ రకంగా బందుని జయప్రదం చేయవలసిందిగా అందరినీ కోరుతా ఉన్నాం